Hi friends, welcome back to D S homes. అందరు కూడా ఏంటంటే అండి చాలా వరకు ఇడ్లీలు ఒక్కటే ప్యాటర్న్లో చేసుకుంటూ ఉంటారు, అలాగే ఇష్టపడుతుంటారు. కానీ ఏంటంటే కొంచెం మంది పిల్లలు ఉన్న వాళ్ళు, లేదంటే పిల్లలు కిడ్స్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవడానికి ఉంటుంది. అందులో నేను టూ టైప్స్ చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్గా మనం ఇడ్లీ పిండితో చే చేసేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా రాగి ఇడ్లీ రవ్వ దొరుకుతుందండి. సో దానికోసం ఏంటంటే ఫస్ట్ నేను రాగి రవ్వ తీసుకున్నాను, తర్వాత మినపగుండ్లు తీసుకున్నాను. ఈ రాగి రవ్వ అనేది ఏంటంటే మనము సూపర్ మార్కెట్ అంటే మనం ఆల్మోస్ట్ ఏంటంటే సూపర్ మార్కెట్లో ఎవరికైనా దొరుకుతుంది ఇది. మనకేంటంటే హాఫ్ కేజీ కేజీ అలా దొరుకుతుంది అనమాట. అది నేను తీసుకున్నాను. అది వచ్చేసి ఏంటంటే టూ కప్స్ తీసుకున్నాను. ఇందాకలో మీకు మినపగుండ్లు చూపించాను కదా, అవి నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి అవి మొత్తం కలిపేసి అంటే కొంచెం మార్నింగే మనము అంటే ఇడ్లీ రేపు చేస్తామనంగా ఈరోజు టెన్ లెవెన్కి అట్లా నానబోసుకున్నా పర్లేదు. ఎందుకంటే ఇది రాగి పిండి కదా, మంచిగా మెత్తగా స్మూత్గా ఇడ్లీస్ రావాలి అని అంటే అప్పటికప్పటికి పిండిలో కలపడం కన్నా ముందే నానబెట్టుకోవడం అనేది చాలా మంచిదనమాట. అప్పుడు మనకి సాఫ్ట్గా వస్తాయన్నమాట ఇడ్లీలు. సో ఇప్పుడు చాలామందికి డౌట్ ఉంటుంది, చాలామంది రాగులతో చేస్తారు కదా అంటే రాగులతో కూడా చేసుకోవచ్చు. దాంతోపాటు వచ్చేసి ఏంటంటే రాగులతో పాటు మనకేంటంటే డిఫరెంట్ డిఫరెంట్ వాటితో కూడా చేసుకోవచ్చు. నేనైతే జొన్న అదే జొన్నలతో జొన్న రవ్వ ఉంటుంది, జొన్న ఇడ్లీ రవ్వ ప్లస్ రాగి ఇడ్లీ రవ్వ, ఇలా మనకి ప్యాకెట్స్ సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. అందుకే మీకు చూపిద్దామని నేను నా ఇంట్లో స్టోర్ అయి ఉన్నాయి, నేను తీసుకొని పెట్టుకున్నాను ఇట్లానే చేయడానికి అని చెప్పేసి. మనకి సూపర్ మార్కెట్లో రెండు దొరుకుతాయి అన్నమాట. ఎప్పుడు ఇడ్లీ రవ్వే కాకుండా అప్పుడప్పుడు రాగి రవ్వ, జొన్న రవ్వ, జొన్న ఇడ్లీ రవ్వ, రాగి ఇడ్లీ రవ్వతో చేస్తే ఏంటంటే హెల్తీకి హెల్తీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే ఇష్టంగా తినడానికి కూడా ఉంటుందన్నమాట. సో నేనేం చేశానంటే జొ రాగి రవ్వ నానబెట్టుకున్న తర్వాత ఈవినింగ్ మినపగుండ్లు కూడా మొత్తం మిక్సీ చేశాను. చేసిన తర్వాత ఒక రెండు ఏంటంటే ఇప్పుడు ఏదైతే మనం మినపగుండ్ల పిండి ఉందో సో అది కూడా అది ప్లస్ మనం నానబెట్టిన రవ్వ ఉంటుంది కదా, వాటర్ అంతా కూడా మనము తీసేసి మంచిగా వాటర్ లేకుండా చేసుకొని ఇలా పిండిలాగా అంటే బ్యాటర్ కలుపుకోవాలి. మనం ఏంటంటే దాన్ని నైట్ అంతా కూడా అలా స్టోర్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. నేను ఇలా బాక్స్లో పెట్టుకొని ఆ బ్యాటర్ని నేను డే నైట్ అంతా అలా వదిలేసాను. అది మార్నింగ్ మంచిగా పులుస్తుంది. ఆ తర్వాత ఏంటంటే మనం ఎప్పుడు రొటీన్గా ఇడ్లీస్ ఎలా చేసుకుంటామో అలా ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో మనము అన్నీ ఇడ్లీ వేసేసుకొని ఒక ten to fifteen minutes cook చేస్తే ఆటోమేటిక్గా మనకి ఇడ్లీలు ఇలా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి. అంటే మనకి ఏంటంటే టేస్ట్కి టేస్ట్ ఉన్నా కూడా లేకపోయినా ఏంటంటే మనకి హెల్తీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా తినకుండా డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే బాగుంటుంది. పిల్లలకు కూడా హెల్దీ రెసిపీ అనమాట. అందుకోసమే నేను ఇది షేర్ చేస్తున్నాను. అందులోకి నేను పల్లీ చట్నీ తీసుకున్నాను. మీరు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఏ చట్నీస్ అయినా యూస్ చేయొచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే సేమ్ టు సేమ్ మనం ఇడ్లీలు ఎలా చేసుకుంటామో అలాగే నైటు ఇడ్లీ పిండి అవన్నీ కలుపుకొని బ్యాటర్ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అయితే మనం ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా రెడీ చేసుకోవడానికి నేను బీట్రూట్తో ఇడ్లీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఒక బీట్రూట్ తీసుకొని పీల్ తీసేసి దానికి మనము పీల్ తీసినాక కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. సో నేను ఎందుకు చెప్తున్నా, కొంచెం మనకి అవసరం ఉంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఏంటంటే మెత్తగా గ్రైండ్ అవ్వాలి కోసం. సో గ్రైండ్ అయిన తర్వాత ఇది ఇలా ఉందన్నమాట. మనం చాలా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అది మనం ఏదైతే బ్యాటర్ ఉందో అందులో కలుపుకోవాలి. అందులో కలుపుకుంటే మనకు చూడండి ఎంత కలర్ఫుల్గా అయిందో. దీన్ని మనము ఇడ్లీలు వేసుకోవచ్చు అనమాట. సో మనం ఏంటంటే ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి కలిపేటప్పుడు మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాం కదా, ఆ సాల్ట్ కూడా మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఆ సాల్ట్ నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైతే చేసి పెట్టామో బీట్రూట్ క్రీమ్ అది ఉంది కదా, అది మొత్తం కూడా అందులో వేసేసుకొని మంచిగా ఒకసారి కప్ కలుపుకుంటే మనకేంటంటే ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిపోతుంది. దాని తర్వాత ఏంటంటే నేను ఇలా మనం ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఇప్పుడు బీట్రూట్ కొంచెం మంది బీట్రూట్ తినడానికి ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళకి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెడితే మంచిగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. సో చాలామంది ఏంటంటే ఇట్లా ఇప్పుడు మనకి బౌల్స్ అందులో ప్లేట్స్ ఉంటాయి కదా, ఇడ్లీ ప్లేట్స్, వాటికి చాలామంది కూడా ఆయిల్ వేస్తూ ఉంటారు. ఆయిల్ కన్నా బెటర్ ఏంటంటే కొంచెం ఒక చిన్న గిన్నెలో మనము నెయ్యి తీసుకొని మంచిగా ఆ నెయ్యిని కొంచెం వేడి చేసి ఏవైతే మనం ఆ ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయో వాటికి మనము అప్లై చేసుకొని వేసుకుంటే చాలా మంచిదన్నమాట. నేను ఆల్రెడీ స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టి మనకి ఎన్ని వాటర్ కావాలో ఇడ్లీ ఉడకడానికి అన్నీ పోసి అవి వెయిట్ చేస్తున్నాను లైట్గా. సో ఇప్పుడు నేను ఏం రాస్తున్నా, అందరూ అనుకోవచ్చు ఆయిల్ ఆయిల్ ఇష్టపడని వాళ్ళు ఎక్కువ ఆయిల్ తింటున్నాం అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళైతే ఇట్లా యూస్ చేసుకోవచ్చు. నాకైతే నేనైతే ఆయిల్ యూస్ చేయను ఆల్మోస్ట్. నేను ఎప్పుడు కూడా నెయ్యి నెయ్యినే యూస్ చేస్తాను. ఒకవేళ నెయ్యి లేదనుకున్న వాళ్ళు ఇట్లా ఆయిల్ కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇలా మనం ఏంటంటే మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కూడా మనం ఇడ్లీ రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మంచిగా అంటే ట్రై చేయండి. హెల్దీ అండ్ టేస్టీ కలర్ఫుల్ బ్రేక్ఫాస్ట్లు అండి ఇవి మనకి. ఈ ఇడ్లీ రెడీ చేయడానికి కూడా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.